Welcome back to my channel Easy Learning for DSC and Exams. మనం ఈ వీడియోలో ట్రై మెథడ్లో ఫస్ట్ లెసన్ అయిన గణిత శాస్త్ర స్వభావం గురించి తెలుసుకుందాం. మనకు మూడు శాస్త్రాలు అయితే ఉన్నాయండి. ఒకటి గణితం, ఒకటి సైన్స్ అండ్ సోషల్. సో ఇప్పుడైతే ఈ వీడియోలో మనం గణితంలో సంబంధించిన స్వభావం అంటే అసలు మ్యాథ్స్ అంటే ఏంటి, అలాగే నిర్వచనాలు ఏంటి, అదే నిర్వచనాలు కోడెడ్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఒక్క వర్డ్ చూస్తే మనకు దాంట్లో మొత్తం వచ్చేలాగా చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఈ నిర్వచనాలు అలాగే టోటల్ మ్యాథ్స్ అంటే ఏంటి, ఈ టూ టాపిక్స్ ఈ వీడియోలో అయిపోతాం. Let's start the video. So గణితం అంటే ఏంటి? గణితాన్ని మనం ఆంగ్లంలో ఏమంటామండి? మ్యాథమెటిక్స్ అని అంటాం. సో మ్యాథమెటిక్స్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే మనకు ప్రాచీన గ్రీకు పదం అనమాట. ఏవేవి? మ్యాంతను, అలాగే గ్రీకు భాష అయిన మ్యాంతైను అనే పదాల నుంచి ఉద్భవించింది. గ్రీకు వర్డ్స్ అంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకు లాటిన్ ఒక్కటే దగ్గర వస్తుంది, మిగతావన్నీ గ్రీక్ అనమాట. సో గ్రీకు పదాలైన మ్యాంతను, అలాగే నవీన గ్రీకు పదమైన మ్యాంత ఐనో. నవీన ఏది, ప్రాచీన ఏది? ప్రాచీనం అంటే నో అండి, I know అన్నప్పుడు మనకు నవీన వస్తుందన్నమాట. సో దానికి అర్థం నేర్చుకోవడం. మ్యాంత నైన్ అంటే గ్రీకు పదమైన నేర్చుకోవడం, అలాగే టెక్నే అంటే సూక్ష్మ కళ. ఈ పదాల నుంచి ఉద్భవించిందనమాట మ్యాథమెటిక్స్ అనే పదం. సో మనకు ఇక్కడ 2 పాయింట్స్, ఒకటి ప్రాచీన భాష గ్రీకు పదం, అలాగే నవీన గ్రీకు పదమైన మ్యాంతనో ప్లస్ మ్యాంత ఐనో. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మ్యాంత నైన్ ప్లస్ టెక్నే. మ్యాంత నైన్ అంటే మనకు నేర్చుకోవడం, టెక్నే అంటే సూక్ష్మ కళ అని అర్థం. సో 2 పాయింట్స్ కవర్ అయ్యాయి. థర్డ్ పాయింట్ ఏంటి అంటే మనకు ఆర్ట్స్ మ్యాథమెటికా, అది లాటిన్ భాష పదం అండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆర్ట్స్ వస్తే ఆర్ట్స్ లాటిన్ అన్న లాటిన్ భాష పదమైన ఆర్ట్స్ మ్యాథమెటికా నుంచి వచ్చింది. దాని అర్థం గణిత కళ అని అర్థం అనమాట. సో ఈ 3 పాయింట్స్ అనేది. ఫోర్త్ పాయింట్ ఏంటో చూద్దామా? మ్యాథమెటిక్స్ అనేది మనకు సంస్కృతంలో ఏమంటాము? గణిత అంటాము. సంస్కృతంలో ఎక్కడి నుంచి వచ్చిందంటే గన్ అనే భాష, గన్ అనగా లెక్కించడం అని అర్థం అనమాట, లేదా గుణించడం అంటాం, గణించడం, లెక్కించడం ఇలా. తెలుగులో మనం గణితం అనే పదం ఇక్కడ దీని నుంచి ఉద్భవించిందని చెప్తున్నాడు. So 4 points completed. Fifth point అంటే గణితం అంటే సూక్ష్మ పద్ధతిలో నేర్చుకోవడం, ఒక కళగా నేర్చుకోవడం. సో ఇది కన్క్లూషన్ అండి. సో సూక్ష్మ పద్ధతిలో నేర్చుకున్న దానిని అలాగే ఒక కళగా నేర్చుకునే దాన్ని మనం ఏమంటాం? గణితం అని అంటాం అనమాట. సో మ్యాథమెటిక్స్ అనే పదాలు ఇక్కడ నుంచి అయితే ఉద్భవించడం అయితే జరిగింది. సో దీన్ని పంజాబ్లో హిందీలో, పంజాబ్ అంటేనే హిందీ కదండి, అక్కడ స్టేట్ లాంగ్వేజ్. సో హిందీలో గణిత అనే పేరు కూడా ఉంది. అంటే అర్థం గణన శాస్త్రం. సో మ్యాథ్స్ అంటే గణన శాస్త్రం, నేర్చుకునే కళ, గణిత కళ, నేర్చుకోవడం, గణించడం, ఇవన్నీ దీనికి ఒక పర్యాయ పదాల్లాగా అనమాట. సో ఈ కొఠారి కమిషన్ మనకి ఏం చెప్పారు అంటే గణితం అనేది మనము సెకండరీ స్థాయి వరకు ఖచ్చితంగా నేర్చుకోవాలి అని చెప్పడం అయితే జరిగింది.
కోరుతున్నారు. కొటారి వాళ్ళు కొటారి కోరడం అని గుర్తుపెట్టుకోండి. ఏం కోరుతున్నారండి? సెకండరీ స్థాయి వరకు నేర్చుకున్నామా అని కోరుతున్నారు. సో ఇదండి మనకు ఈ మ్యాథ్స్ యొక్క పదాల అర్థాలు అన్నమాట. సో నిర్వచనాలు అయితే చూద్దామండి. కోడెట్తో చెప్తాను, ఇది వినండి, గుర్తుపెట్టుకోండి. ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్తాను. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? బెల్ అన్నమాట. సంఖ్యా రాశుల మాపనాల విజ్ఞానమే గణితం అని అన్నారు. బెల్ అంటే స్కూల్ బెల్ అని గుర్తుపెట్టుకోండి. స్కూల్ బెల్ అంటేనే ఏంటి? స్కూల్లో మనం ఏం చేస్తాం? మాపనం చేస్తాం. స్కూల్లో మనం మాపనం చేస్తాం. మాపనం స్కూల్. బెల్ ఎక్కడ ఉంటుంది? స్కూల్లో ఉంటుంది. సో బెల్ స్కూల్, బెల్ పనం అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి హెన్రీ పాయింకర్, గణితం అంటే వివిధ వస్తువులపై ఒకే పేరుతో సూచించే కళ అన్నాడు. హెన్రీ పాయింకేర్, కేర్ తీసుకోవాలండి. కళ గురించి నేర్చుకోవాలంటే కేరింగ్గా ఉండాలని గుర్తుపెట్టుకోండి. లాక్ అంటే ఏంటి? హేతువాదంలో మానవుని స్థిరపడే మార్గమే గణితం అనేది. లాక్ అంటే ఏంటి? హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అన్నాడు. లాక్ అంటే ఏంటి? మనము లాక్ అంటే మనం కీ అంటాం కదా, సో కీ లాక్. సో ఆ లాక్ ఎలా ఉండాలి? మనకు స్థిరంగా ఉండాలి. మెదడుకి మనం లాక్ వేయాలి. స్థిరంగా ఉండాలంటే మెదడుకి మనం లాక్ వేయాలి అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మేరియా పియరీ, పరికల్పిత ఉత్పాదక వ్యవస్థ గణితము అని అన్నాడు. మేరియా పియరీ, పియరీ అంటే పియర్ సోప్ అని గుర్తుపెట్టుకోండి. ఉత్పాదకత అంటే ఏంటి అంటే మనం సోప్స్ తయారు చేస్తున్నాము, ఉత్పాదిస్తున్నాము అని గుర్తుపెట్టుకోండి. బెంజమిన్ పియర్స్ ఆవశ్యకత పర్యవసనాలు ఊహించే విజ్ఞానమే గణితం అన్నాడు. బెంజ్మెన్ అంటే బెంచ్ కార్ అని గుర్తుపెట్టుకోండి. బెంచ్ కార్ ఆవశ్యకమైనది, ఆవశ్యకత ఉండాలి అని గుర్తుపెట్టుకోండి. హెగ్ బేన్ గణితం నాగరికతకు అద్దం వంటిది అన్నాడు. హెగ్ బేన్, హెగ్ అంటే మనకు విగ్ అని గుర్తుపెట్టుకోండి. మనం అద్దం దగ్గర ఉన్నప్పుడు మనం విగ్ పెట్టుకుంటున్నామని గుర్తుపెట్టుకోండి. ఎలా అయితే గుర్తుపెట్టుకోవచ్చండి, కానీ ఇది ఎవరిని ఉద్దేశించేది కాదు, జస్ట్ కోడ్ కోసం మాత్రమే. సో హెగ్ అంటే మనకు విగ్ అని గుర్తుపెట్టుకోండి. విగ్ మనం అద్దం దగ్గర నిలబడి పెట్టుకుంటున్నామని గుర్తుపెట్టుకోండి. లైబ్రిడ్జ్ గణితం నాగరికతకు అద్దం వంటిది. సేమ్ సేమ్ చెప్పాడు ఈయన కూడా. సో నాగరికత లై చెప్పదు అని గుర్తుపెట్టుకోండి. లై అంటే అబద్ధం, నాగరికత అబద్ధం చెప్పదు. బేకన్ గణితం ఆధునిక నాగరికతకు సంస్కృతికి అద్దం వంటిది అని అన్నాడు. బేకన్ సకల శాస్త్రాలకు మూలం ద్వారం గణితం అని కూడా అన్నాడు. బేకన్ అంటే మనకు బుక్ అని గుర్తుపెట్టుకోండి. బుక్ సంస్కృతి ఉన్నప్పటి నుంచి బుక్స్ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. బుక్స్ సకల శాస్త్రాలకు మూలం అని గుర్తుపెట్టుకోండి. బెక్కన్ అంటే బుక్ అని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది కదా. బెంజమిన్ ఫ్రాంక్లిన్ విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్నైనది, అద్భుతమైనది, మానవుని నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేది, ప్రశంసనీయమైనది, ప్రదర్శనీయమైనది. ఇన్ని అవసరం లేదండి.
సో బెంజమిన్ ఫ్రాంక్లిన్ అంటే మనకు ఫ్రాంక్లిన్ అంటాము, ఫ్రాంక్ కాన్స్టెంట్ అని అంటాము. సో ఇది సైన్స్కి సంబంధించిందని గుర్తుపెట్టేసుకోండి. అరిస్టాటిల్ అంటే అరిస్టాటిల్ గణితం పరిమాణ శాస్త్రం అని చెప్పాడు. పరిమాణము కెటిల్ అని గుర్తుపెట్టుకోండి. అరిస్టాటిల్ టిల్ అంటే కెటిల్, కెటిల్ అంటే ఏంటి? పరిమాణం. దాని పరిమాణం చూస్తున్నామని గుర్తుపెట్టుకోండి. అగస్ట్రో కామ్టే అనే పరోక్ష మాపనం అని అన్నాడు. అగస్ట్ పరోక్ష ష అగస్ట ష ఇట్లా గుర్తుపెట్టుకోండి. అగస్టస్ట్ ష ఉంది కదా, అలాగే పరోక్ష ష రైమింగ్ గుర్తుపెట్టుకోండి. ఇలా ఎలాగైనా గుర్తుపెట్టుకోవచ్చు అండి మనము. ఇలా కోడ్స్ పెట్టుకొని గుర్తుపెట్టుకోవడం వల్ల మనకు చాలా రోజులు అయితే గుర్తుంటుంది. అలాగే తప్పు రాయకుండా అయితే ఉంటామండి ఎగ్జామ్లో. సో అన్ని దానికి పెట్టుకోవాలని చెప్పాను, అలాగే ఏది పెట్టుకోకుండా ఉండకూడదు అని కూడా చెప్పాను. కొన్ని వాటికి కోడెడ్గానే గుర్తుపెట్టుకోవాలండి. ఇంత మనం గుర్తుపెట్టుకోలేం కాబట్టి చిన్న మాట ఒక చిన్న కోడ్ పెట్టుకొని టోటల్గా మనం అయితే గుర్తు పెట్టుకోవచ్చు. సో ఏ ప్రాబ్లం ఉండదండి. అలాగే గుర్తు పెట్టుకోవడం వల్ల ఎగ్జామ్లో కరెక్ట్ పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది, అంతే కదా. సో ఇప్పటి నుంచే టైం అయితే క్లాసెస్ స్టార్ట్ చేసామండి. సో ఇది ఫస్ట్ క్లాస్ అనమాట. కంప్లీట్గా చెప్తాను, ఇలాగే కోడెడ్గా చెప్తాను. ఆల్మోస్ట్ అన్ని కోడెడ్ క్లాసెసే ఉన్నాయి. సో కోడింగ్ ద్వారానే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇంతవరకు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు subscribe చేయండి. వాళ్ళు ఎవరైనా ఉంటే subscribe చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా డిఎస్కి ప్రిపేర్ అవుతున్నా వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తప్పకుండా ఆ టాపిక్ మీద అయితే వీడియో చేయడం అయితే జరుగుతుందండి. సో నచ్చితే లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కు సజెస్ట్ చేయండి అండ్ subscribe చేయండి. Thanks for watching. Skip చేయకుండా వీడియో చూడండి, చూసినందుకు thanks. Okay అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.